ఉదయగిరి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి ఉదయగిరి కోటపై టీడీపీ జెండా రెపరెపలాడిద్దామని మంగళవారం జలదంకిలోని స్థానిక పద్మావతి కళ్యాణ మండపంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఉదయగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. ప్రజల సంక్షేమం తెలిసిన అభివృద్ధి చేయగల నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలన్నారు. నా ఆస్తులు పెంచుకునేందుకు, నా వ్యక్తిగత వ్యాపారాలు విస్తరించడానికి తాను రాజకీయాల్లోకి రాలేదని, ప్రజాసేవ చేసేందుకు ముందుకొచ్చానని తెలిపారు. ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతాన్ని రాష్ట్రంలోని ప్రత్యేకంగా చెప్పుకునే విధంగా అభివృద్ధి చేయాలని నిశ్చయించుకున్నట్లు సురేష్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో 25 పార్లమెంటు స్థానాల్లో బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థుల గెలుపు కోసం అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పరిశీలకులు వికాస్ హరికిషన్, వంటేరు జయచంద్రారెడ్డి, అప్పలనాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐటీడీపీ మండల అధ్యక్షులు వేలుపుల వేణు గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన మా సోదర సమానులు బొల్లినేని రామారావు గారిని నిన్న కలవడం జరిగింది. ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆయన గత 13 ఏళ్లుగా ఇక్కడ చేసిన అభివృద్ధి కానివ్వండి, ఇక్కడ పార్టీకి చేసిన సేవ కానివ్వండి, ఆయన అడుగుజాడల్లో నేను కంటిన్యూ చేసేదానికి నన్ను ఆశీర్వదించడం జరిగింది. వారికి ఇంకా పెద్ద పదవి ఉపాధ్యక్షులు అయ్యారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు అయ్యారు. సో ఇంకా కూడా పదోన్నతితోటే అన్న పైకి వెళ్ళి ఇంకా మన ఉదయగిరి నియోజకవర్గాన్ని మర్చిపోకుండా ఆయన ఇక్కడికి వచ్చి మనతో పాటు కూర్చుంటారని, మనకు దిశానిర్దేశం చేస్తారని నేను చెప్పడం జరిగింది. రామారావు గారు కూడా మన క్యాంపెయిన్ లో పాల్గొంటారు, వారు వస్తా ఉన్నారు. అలాగే మన మాజీ శాసనసభ్యులు కంభం విజయరామరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు 4 తూర్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. అలాగే మన జడ్పీ చైర్మన్, మాజీ జడ్పీ చైర్మన్ చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పక్క నియోజకవర్గం కావ్య కృష్ణారెడ్డి గారు, వారు జలదంకితో ఉన్న అనుబంధం, వారిది జలదంకి మండలం. నాకు సోదర సమానులు, వారితో చాలాసార్లు కలవడం జరిగింది. వారి బ్లెస్సింగ్స్ నాకు స్పష్టంగా ఉన్నాయి. కావ్యకృష్ణారెడ్డి గారు క్లియర్ గా చెప్పారు మనకు, జలదంకిలో ఆయన చేసే సహాయం ఆయన చేస్తానని చెప్పి. అలాగే ఇంతమంది పెద్దలు ఆశీర్వదిస్తూ నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత లోకేష్ బాబు గారు, అలాగే అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నా నమ్మకాన్ని రొమ్ము చేయలేని వాళ్ళకి మరొకసారి సరిగ్గా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబం మీటింగ్ కాబట్టి నాకు తెలిసి మొదటి గారు మీరు బీజేపీ జనసేన వాళ్ళని పిలుచుండకపోవచ్చు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబం అని పిలిచారా? సో వారు కూడా మనతో కలిసి రావడం జరుగుతుంది. నేను చాలా మంది జనసేన పార్టీ మండల అధ్యక్షులను కలవడం జరిగింది, పార్టీ నాయకత్వాన్ని కూడా కలవడం జరిగింది. మళ్ళీ మనకు బీజేపీ కూడా వాళ్ళు మనకు హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఈ మూడు పార్టీల కలయిక ఎంత అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో. రేపు పొద్దున మన బాబు గారిని ముఖ్యమంత్రి చేశాక ఆయన ముందు అప్పుల ఆంధ్రప్రదేశ్ కనపడుతుంది, విపరీతమైన అప్పులు కనపడతాయి. దానికి రాబోయేది బీజేపీ గవర్నమెంట్ అని నమ్మకం కలిగింది ప్రజల్లో. ఆ రకంగా సంకేతాలు వస్తా ఉన్నాయి. అందుకని మనం బీజేపీ గవర్నమెంట్ తోటి వెళ్ళాలని వాళ్ళు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మూడు పార్టీలు క్యాడర్ని, మూడు పార్టీలు మండల అధ్యక్షుల్ని అందరినీ కలుపుకొని మనం ఈ ఎలక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే నా గురించి నేను చెప్పుకుంటే నేను గత 2 సంవత్సరాల క్రితం ఇక్కడ రావడం జరిగింది. మొదట వచ్చినప్పుడు నేను ఒక 3-4 నెలలు నన్ను నేను టెస్ట్ చేసుకోవడం జరిగింది. అసలు నేను ఉండగలనా ఇక్కడ, ఈ వేడికి కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులకు కానీ ఇవన్నీ చూసి ఇప్పుడు 2 ప్రాజెక్టులు మీరు తీసుకుంటే ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం, అన్నా క్యాంటీన్, అవి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు. అవి మనకు 2014 నుంచి 19 వరకు ఆ 2 కార్యక్రమాలు జరిగాయి. ఇక్కడ జరగకపోవచ్చు ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం, అన్నా క్యాంటీన్, బట్ ఇతర కాన్స్టిట్యున్సీల వరకు అవి జరిగాయి. అవి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు, అవి మనం కంటిన్యూ చేయడం సొంత ఫ్యామిలీ నిధులతో. ఎందుకంటే పార్టీ బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో గత 2 సంవత్సరాలుగా నాకు తోచినంత వరకు కేవలం రీచ్ అవ్వడం, తోచినంత వరకు నేను ఆదుకోవడం అవి చేస్తూ ఉండేవాడిని 2 సంవత్సరాల నుంచి. ఇంకా కొన్ని కార్యక్రమాలతోనే దాదాపుగా నేను 8 మండలాల్లో 1,00,000 పైగా ప్రజల్ని కలవడం జరిగింది. వివిధ వివిధ కారణాలతో, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, లేకపోతే పెళ్లి కానుకలు అవ్వచ్చు, లేదంటే రథం దగ్గరికి వచ్చి మన సహాయం ఆరోగ్య హెల్త్ ట్రీట్మెంట్ కోసం అవ్వచ్చు, ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, చేయి చేయి కలపడం కానీ భుజం తట్టడం కానీ దాదాపుగా 1,00,000 మందిని నేను గత 2 సంవత్సరాలుగా కలవడం జరిగింది. నా ధైర్యం అదే, నేను 1,00,000 మందికి పైగా కలిశాను, వాళ్ళకి అండగా ఉంటానని భుజం తట్టి చెప్పారు, వాళ్ళు నాకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాను, ఉదయగిరి కోట మీద జెండా, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతా ఉందని. సో ఆ రకమైన కాన్ఫిడెన్స్ నాకు లోకేష్ బాబు గారు ఇచ్చారు, చంద్రబాబు గారు ఇచ్చారు, మన రామారావు గారు కానీ మన సీనియర్ నాయకులు భుజం తట్టి ముందుకు నడిపించారు. ఒక రకంగా చూసుకుంటే ఇక్కడ 83లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి మన నాయకులు చెప్పినట్టుగా, వికాస్ గారు చెప్పినట్టుగా 2 తూర్లు రావడం జరిగింది. టీడీపీ పార్టీ 2 తూర్లు గెలవడం జరిగింది. ఒకసారి ఖమ్మం విజయరామరెడ్డి గారు గెలవడం జరిగింది. అంటే దాదాపుగా వైసీపీ కానీ, అంతకుముందున్న కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు ఇక్కడ అధికారంలో ఉండడం జరిగింది. మీరు చూసుకుంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 75 ఏళ్లలో ఏంటి మన పరిస్థితి? ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాయకులు, పాత నాయకులు కొంత డెవలప్మెంట్ చేస్తున్నారు, నేను చేయలేదు అనట్లేదు, కానీ జరగాల్సినంత న్యాయం ఈ ప్రాంతానికి జరగలేదు. ఒక రకంగా సాగునీరు తాగునీరు లేదని చెప్పి ఒక సర్కిల్ గీసేసి, ఈ సాగునీరు తాగునీరు లేదు, మనం ఇంకేమి చేయలేము, మెట్ట ప్రాంతాన్ని మనం డెవలప్ చేయలేము అని చెప్పి ఒక రకంగా మోసమే జరిగింది ఇక్కడ. ఆ మోసాన్ని మీరు గ్రహించండి, దాంట్లో నుంచి బయటకు రావాల్సిన అవసరం ఉంది మనం. అదే చెప్పి, అదే రీజన్ తో చెప్పి ఇంకా మనం వేరే కార్యక్రమాలు ఏమి పెట్టుకోకుండా ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజున మనకు ఎన్నో వనరులు ఉన్నాయి ఇక్కడ. ఆర్థిక వనరులు అవ్వచ్చు, మన ల్యాండ్స్ రేట్స్ పెరిగాయి, ఆర్థిక వనరులు, హ్యూమన్ రీసోర్సెస్ అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు. ఒక ఆడపడుచులు ఆనందం, నేను చిన్న స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, బ్యూటిషియన్ అవ్వచ్చు, టైలరింగ్ కోర్సు, చిన్న కోర్సు నేను అక్కడ ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇస్తే ఆడపడుచులు బయటకు వచ్చి వాళ్ళకంటే ఒక 30 రోజులు పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆ స్మైల్ చూసిన వాళ్ళ ఆనందం, అంటే వాళ్ళు బయటకు వచ్చి ఒక 30 రోజులు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఉండి ఏదో ఒక స్కిల్ నేర్చుకుందామన్న ఆనందం వాళ్ళలో కనపడింది. అలాగే ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. దాదాపుగా మీరు నమ్మని చెప్తే 50,000 మందికి పైగా ఉద్యోగాలు లేవు ఇక్కడ. ఇప్పుడున్న లైట్ గా లెక్కల ప్రకారం మీరు పూర్తిగా లెక్కలు తీసుకోవాల్సింది 50,000 మందికి ఉద్యోగాలు లేవు ఇక్కడ. సో ఉద్యోగాలు, ఒక ఉద్యోగం కూడా లేకపోతే ఒక జత బట్టలు కొనుక్కోవడానికి సరైన బట్టల షాప్ లేదు. 8 మండలాలు ఉన్నాయి ఇక్కడ, 2,85,000 కుటుంబాలు ఉన్నాయి. ఇంతమంది మీరు అనుకుంటారు 2 సామాజిక వర్గాలు బాగా బలమైనవి. 2 సామాజిక వర్గాల్లో కూడా నేను ఎంతో మంది వందల మంది ఇళ్ల లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. కనీసం రోజు జరగని పరిస్థితి, లోపలికి వెళ్ళి కూర్చుంటే తెలుస్తుంది వాళ్ళు పడే బాధలు. మన పార్టీ కార్యకర్తలు ఎంతో మంది ఫైనాన్షియల్ గా ఎన్నో ఆ పనులు చేసి కొంతమంది లాస్ అయి ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ టైం పెట్టి 83 నుంచి పార్టీ జెండా మోస్తున్న ఎంతో మంది పెద్దోళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎంతో మంది పెద్దోళ్ళు 83 నుంచి పార్టీ జెండా మోస్తున్నారు. మేమందరం ఇక్కడ నిల్చొని అందరం కూర్చొని మాట్లాడుతున్నామంటే తాత మీరు మోసిన జెండా ఇది. 83 నుంచి మీరు మోసిన జెండా, మీకు నేను గౌరవం నేను తీసుకొస్తాను, మిమ్మల్ని ముందు వరుసలో నేను నిలబెడతాను. ఎవరైనా సరే 83 నుంచి పార్టీ కోసం కష్టపడిన ముందు నేను నిల్చోబెడతాను పార్టీ పరంగా. మొదటి సంవత్సరంలో ఎవరైతే ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పడతా ఉన్నారో అందరినీ అడ్రస్ చేయడం జరుగుతుంది. లోకేష్ బాబు గారు ఇచ్చిన ధైర్యంతోనే చెప్తా ఉన్నాను నేను అన్నమాట. అందరినీ క్యాడర్ అందరినీ కూర్చోబెట్టుకొని ఎవరు ఫైనాన్షియల్ ఇబ్బంది పడ్డారు, ఏం చేశారు అన్ని కూర్చోబెట్టుకుని సమస్యలు ఒక 1 ఇయర్ లో ఎంతో కొంత మనం రిజాల్వ్ చేసేదానికి ట్రై చేస్తాము. నేను మీకు అండగా ఉంటాను ఆ విషయంలో.
తర్వాత మీరు రాజకీయాలు చూసుకుంటే ఇప్పుడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు మీకు క్లియర్ గా తెలుసు. ఆయన కాంగ్రెస్ వాది, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, తర్వాత వైసీపీలో చేరడం జరిగింది. అటువంటి ఆయన దాదాపుగా 8 ఎలక్షన్లు చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీలో అని చెప్పి ఆయన బయటకు వచ్చారు. సరే, ఆయన ప్లేస్ లో మేకపాటి ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు వచ్చారు. ఆయన వచ్చినంత 1.5 year అయింది. ఆయన వచ్చి ఏం చేశారో నాకైతే తెలియదు. ఒక పుయ్యి పుయ్యి ఒక వెహికల్ వేసుకుని తిరుగుతూ ఉంటారు, అదైతే చూసాను చాలాసార్లు నేను. ఆయన అంటారు ఈ రోజు వచ్చి నేను అమెరికా వాడినంట, అమెరికా వెళ్ళిపోతున్నట్ట. సో ఇదే మాట్లాడుతున్నారు, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇదే మాట్లాడుతున్నారు. నా గురించి మాట్లాడడానికి ఏం లేదు, నా మీద మచ్చలేదు. అమెరికాలో కష్టపడి సంపాదించుకున్నాము, సొంత ప్రాంతానికి చేయాలని వచ్చాము. సో నా మీద ఏం మచ్చలేదు, ఇంకా ఏదో ఒకటి అమెరికా వెళ్ళిపోతాడు. రాజగోపాల్ రెడ్డి గారు నాకు వింజమూరులో తప్పితే ఇండియాలో నాకు ఇల్లు లేదు, ఎక్కడ ఇల్లు లేదు. మీలాగా బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ లేకపోతే ఇంకొకటి ప్యాలెస్ నాకు లేవు. నాకు ఉన్నది వింజమూరులోనే ఇల్లు, ఇంకెక్కడ ఇల్లు కూడా లేవు నేను ఉండడానికి, ఇల్లు ఉండడానికి. సో నేను ఇక్కడికి ఈ ప్రాంతానికి నా మిగతా లైఫ్ స్పెండ్ చేసి ఉదయగిరి నియోజకవర్గాన్ని 25 ఏళ్లలో రూపురేఖలు మార్చడానికి వచ్చాను. నేను మీరు రెడీ అయితే ఫుల్ టైం తీసుకొని రండి ఇక్కడికి, మొత్తం మానేయండి, మీ వ్యాపారాలన్నీ మానేయండి, ఫుల్ టైం ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉండి చూద్దాం. మీరు ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు ఉండగలరా ఇక్కడ? అసలు ఇంకొకటి, మీరు ఎప్పుడు వచ్చారు కాన్స్టిట్యున్సీ? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడన్నా కాన్స్టిట్యున్సీ మొహం చూశారు అసలు మీరు? మీ సోదరులే కదా, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు అంతకుముందు రాజమోహన్ రెడ్డి గారు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా. సో కాంగ్రెస్ గవర్నమెంటే కదా, వైసీపీ కదా. సో ఎప్పుడైనా కాన్స్టిట్యున్సీలో ఏ రోజైనా కూడా ఒక కుటుంబాన్ని పరామర్శించి 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చారు మీరు? ఛాలెంజ్. 10,000, కనీసం 10,000 ప్రూవ్ చేయండి. ఎక్కడన్నా మీరు ఎక్కడైనా ఒక 10,000 రూపాయలు ఎవరైనా ఏ ఇంటి గడపైనా తొక్కారా? ఏ ఇంటి గడపైనా ఎన్ని తొంగి చూసారా అసలు మీరు? నేను మొదట వచ్చినప్పటి నుంచి ఎస్సీ, ఎస్టీ కాలనీలు కానీ, బీసీ కాలనీలు కానీ ఆ సోదరులు ఇళ్లకు జరగడం జరిగింది. మొదట్లో నేను వచ్చిన 7-8 నెలల్లో ప్రతి ఇంటి గడప తొక్కడం జరిగింది. ఆ కాలనీస్కి వెళ్ళి ఎవరు బాధలో ఉన్నారు, 5-6 ఫ్యామిలీలు పలకరించడం, లోపలికి వెళ్ళి కూర్చొని వాళ్ళు ఎలా ఉంటున్నారు. మనం ఇంటి బయట హాయి పాయి చెప్పేసిపోతే మన పరిస్థితి మనకు ఎలా తెలుస్తుంది? 80,000 కుటుంబాలు ఉన్నప్పుడు 80,000 కుటుంబాలకి ఏమి కష్టాలే ఉండవు కదా. ఉండేది కొంతమంది కొన్ని వేల కుటుంబాలకు కష్టాలు ఉంటాయి. అవి కూడా తీర్చలేనప్పుడు ఈ రాజకీయ వ్యవస్థ ఎందుకు, రాజకీయ నాయకులు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు? ఇవి తీసుకోవాలి.
వీటన్నింటినీ స్టడీ చేసిన తర్వాత నేను పూర్తిగా స్టడీ చేసి, మేము ఎన్ఆర్ఐ కమ్యూనిటీ మేము కూర్చున్నప్పుడు మాట్లాడుకునేవి అన్ని స్టడీ చేసిన తర్వాత స్పష్టంగా నేను చేయగలను, నేను ఈ ప్రాంతంలో ఉండగలను, ఈ హీట్ తట్టుకోగలను అంటే అలవాటు లేదు నాకు. దాదాపుగా 22 సంవత్సరాలు బయట ఉన్నందువల్ల హీట్ కూడా తట్టుకోలేని పరిస్థితి. అయినా కూడా నన్ను నేను టెస్ట్ చేసుకున్నాను, తట్టుకున్నాను, నిల్చున్నాను, మీ ముందే ఉంటాను, 25 ఏళ్ళు చేసి చూపెడతాను. గెలిచినా ఓడినా మీ కళ్ళ ముందు ఉంటాను, నేను ఎక్కడికి పోయేది లేదు. రాజగోపాల్ రెడ్డి గారు మీ కళ్ళ ముందే ఉంటాను నేను. మీరు మాట్లాడుకుంటూనే ఉండండి. ఏమైనా కూడా ఫ్యూచర్లో ఇంకా మాట్లాడేది చాలా ఉన్నాయి, అవి చేద్దాము. అలాగే మీరందరూ కూడా నాయకులందరూ కూడా ఈ రోజు మనకు ఎలక్షన్ టైం వచ్చింది. ఇంకొక మాట సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వికాస్ గారు ఆల్రెడీ అడ్రస్ చేశారు. మనకు ఎలక్షన్ టైం వచ్చింది. ఇన్ని రోజులు 4.5 సంవత్సరం పార్టీ కార్యక్రమాలు చేసుకోవడం ఒక ఎత్తు. పార్టీ ఏదో ఒక కార్యక్రమం చేయమంటది, మనందరం కలిసి తలా రూపాయి వేసుకోవడం, లేకపోతే మన టైం స్పెండ్ చేసాం. ఏ పార్టీ కూడా నెలకి జీతాలు ఇవ్వదు. తెలుగుదేశం పార్టీ లాగే అందరు అన్ని పార్టీలు కూడా ఎవరు నెలకి జీతాలు ఇవ్వరు కార్యకర్తలు. సో మన టైం పెట్టి మన పెట్రోల్ పోసుకొని అంతా చేసుకుని మనం తెలుగు పార్టీ కార్యక్రమాలు చేసుకుంటాం. 4.5 సంవత్సరాలు అవి పెద్ద కష్టమైనవి కాదు, మనం వీలున్నంత వరకు చేసుకుంటాం. కానీ ఇప్పుడు ఎలక్షన్ ఉండేది, ఇంకొక 40 రోజులు ఎలక్షన్ ఉంది. ఇది మనం వేరే విధంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒక తెలుగుదేశం పార్టీ కార్యక్రమం లాగా దీన్ని చేస్తే మనం మళ్ళా దెబ్బతింటాం. ఇది ఇక్కడ జలదంకి మండలం, జలదంకి కానీ వింజమూరు కానీ కరిగిరి కానీ 3 మండలాలు ఈ ఏరియాలో మనం ఒక్కటే ఆలోచించడం లేదు. 323 బూతులు ఉన్నాయన్నమాట. దయచేసి యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఏజెంట్లు కానీ ఇక నుంచి కొత్త టైం పెట్టండి. ఆ లిస్టు ముందు పెట్టుకొని టైం పెట్టి మీ బూత్లో పరిస్థితి ఏంటి, ఏమన్నా ఇంప్రూవ్ అయిందా లేదా, మీకు ఏ హెల్ప్ కావాలన్నా కూడా మన కార్యాలయంలో వింజమూరులో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నా క్యాంప్ ఆఫీస్ లో ఒక రూమ్ లో కంటిన్యూగా ఒక 20 మందికి పైగా వర్క్ చేస్తూ ఉంటారు వాలంటీర్స్. మీరు ఎప్పుడైనా సరే అక్కడికి వెళ్ళొచ్చు. మీ షీట్ పట్టుకొని ఆ షీట్ తీసుకెళ్లి వాళ్ళ దగ్గర ఏం డేటా ఉంది.